మీకు ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నాయా?
ప్రస్తుతానికి ప్రశ్నలు లేవు. కానీ ప్రశ్నలు అడగడం ద్వారా ఏదైనా ఉత్పాదన యొక్క వివరాలు తెలుసుకోవడం ఒక మంచి విషయం మరియు చాలా అవసరమైన విషయం.
ఏమిటా మంచి మరియు చాలా అవసరం కలిసిన విషయం?
మనం ప్రశ్నలు అడిగితే మనం పూర్తి శ్రద్ధతో వివరాలు వింటాం.
అవును, ఈ ప్రశ్నోత్తరాల కార్యక్రమంలో మీరు సరిగ్గా గమనించారు, గ్రహించారు.
ఈ ప్రశ్నోత్తరాల ద్వారా నేను కటానా గురించి తెలుసుకున్నాను. తదుపరి ఇదే నిచిరెండా ప్రైవేట్ లిమిటెడ్ నుంచి మరొక ఉత్పాదన యొక్క వివరాలను తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఈ సందర్భంగా నాది మరో ప్రశ్న. మీరు అదే కంపెనీలోని మరో ఉత్పాదన గురించి తెలుసుకోవాలనుకోవడానికి ఏదైనా ప్రత్యేక కారణం ఉందా?
మీరు ఈ నిచిరెండా ప్రైవేట్ లిమిటెడ్ యొక్క చరిత్ర మరియు సామర్థ్యాన్ని వివరించారు. నేను ఇటీవల ఈ కంపెనీ యొక్క కొన్ని ఉత్పాదనల గురించి విన్నాను. వాటి గురించి వివరాలను తెలుసుకోవాలనే ఉత్సుకత నాలో కలిగింది. ఇప్పుడు నేను షాన్ అనే శిలీంద్రనాశిని యొక్క వివరాలను తెలుసుకోవాలనుకుంటున్నాను. నా మొదటి ప్రశ్న, ఈ షాన్ ఇతర శిలీంద్రనాశకాల కంటే ఏ విధంగా భిన్నమైనది?